నిర్మల్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారిక నిర్వహణలో భాగంగా జయంతి ఉత్సవాల సందర్భంగా పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఘనంగా మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని నిర్వహించడం జరిగింది.
ధర్మ భిక్షం గౌడ్కు, గౌడ మన వీరులకు జై తెలంగాణ. జై మిత్రులారా, అలా ఒక్క నిమిషం అట్లా ఉండండి. నా స్వీట్ అబ్బిడి తీసుకొని ఇగో కొంచెం కొంచెం అన్న ఇట్లా అన్న ఒక్క ఒక్క నిమిషం. ఇగో మీరు మీరు పెద్ద మనుషుల ముందు తర్వాత తర్వాత అట్లా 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 కాదు. ఇగో
Done ready.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు. ఇంకా ఇంకా రావాలా రండి. ఇంకొంచెం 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 ఇంకా గిటు కొంచెం కొంచెం లేకపోతే మనం రాదు మళ్ళీ. ఇంకొంచెం ఇంకొంచెం ఇంకో ఇంకొంచెం ఇంకొంచెం తీసుకొని ఆ పన్నులు వసూలు చేసి తీసుకెళ్తున్నటువంటి పన్నులను తీసుకొని అక్కడ పోరాటం మొదలుపెట్టి ఈ ప్రాంతంలో సాయుధ పోరాటం ద్వారానే, తిరుగుబాటు ద్వారానే ఈ మొఘలై పాలనకు అణచివేయాలంటే మనం పెద్ద ఎత్తున ఆందోళన చేసి బడుగు బలైన వర్గాల ప్రజలందరూ కూడా ఐక్యం చేయడం ద్వారానే, సాయుధ పోరాటం ద్వారానే తిరుగుబాటు చేయాలని చెప్పి అక్కడే నిర్వ నిర్ణయించుకున్నటువంటి పాపన్న చిన్న చిన్న మరి ప్రాంతాలన్నీ కూడా విముక్తి చేస్తూ దాదాపు ఇరవై కోటలు జయించినటువంటి ఒక మహనీయుడు. దాదాపు ఇరవై ముప్పై కోటలు కూడా నిర్మించిన
ఇరవై వరకు కోటలు స్వాధీనం చేసేసుకొని మరి వరంగల్ కోట, భువనగిరి కోట ఇలాంటి ఇరవై కోటలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇటు విషయము అటు ఔరంగజేబులు చనిపోవడంతో అక్కడ ఉన్నటువంటి రాజు అయినటువంటి ఇటు విషయం తెలపడం జరిగింది. ఆ విషయాన్ని తెలిసి ఇతని యొక్క చాతుర్యాన్ని గ్రహించి, ఇతని ధైర్య సాహసాలను గ్రహించి ఇతనితో రాజా రాజమార్గంకు రావడం జరిగింది. ముఖ్యంగా మీరు మాతోటి కలిసి వస్తే మీకు గోల్కొండ కిల్లా మీకు ఇచ్చేస్తాం అనడంతో పద్నాలుగు లక్షలతో పాటు ఎన్నో విధ ఎన్నో విధాలుగా ధాన్యాలు అన్ని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక ఏడు నెలలు గోల్కొండ కిల్లను కూడా ఏలడం.
ముద్దుబిడ్డ నిర్మల్ మున్సిపల్ చైర్మన్ కమిషనర్ అయినటువంటి జగదీష్ గౌడ్ గారు మాట్లాడాలని కోరుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిర్మల్ పట్టణంలో మున్సిపల్ ముందున్నటువంటి సర్దార్ పాపన్న గారి విగ్రహం వద్ద ప్రభుత్వ ఆదేశానుసారము ఈరోజు ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా సర్దార్ పాపన్న గారి గురించి తెలుసుకోవాలంటే తను వరంగల్ జిల్లా, మన తెలంగాణ ముద్దు ముద్దుబిడ్డ, వరంగల్ జిల్లా ఖిలాషాపూర్లో జన్మించినాడు. తన తల్లిదండ్రులు ధర్మనాథ్ గౌడు మరియు సర్వమ్మ గారి కొడుకు. కావున తను
గౌరవనీయులు పెద్దలు, టిఎన్జిఓస్ మాజీ అధ్యక్షులు, పెన్షనర్ల సంఘం జాతీయ కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు, ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వారోత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీసీ నాయకులు, ఇక అన్నిటికీ ఇక్కడ జేఏసీ నాయకులు, నిర్మల్ జిల్లాకు జే
హిస్టరీలో ఉన్నారు. డెఫినెట్గా ఇది సేమ్ లెగసీ, ఇది సేమ్ హిస్టరీ మీ నెక్స్ట్ జనరేషన్కి కూడా గుర్తాలి, గుర్తు పెట్టాలి. వాళ్ళకి కూడా ఇది స్టోరీస్ అవన్నీ.
అభినందనీయం. గత ఎన్నో సంవత్సరాల ప్రభుత్వాలు చెప్పినా కూడా ప్రకటించింది, కానీ ఈరోజు ట్యాంక్ బండ్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర ఒకటి ఇనాగ్రేషన్ కానీ, ఇప్పుడు స్వయంగా సీఎం గారే మన రవీంద్ర భారతిలో పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ జరుగుతుంది. ఇలా కలెక్టర్ గారు చెప్పినప్పుడు ప్రభుత్వ ప్రోగ్రామ్గా తీసుకొని చేయడానికి మనం ఎంతో కృషి చేశాం. ఈరోజు అది సాకారమైనందుకు, అందులో మొదటిసారి గౌరవ కలెక్టర్ గారి కార్యక్రమం ఉన్నందుకు మాకు చాలా ఆనందం, మా తరఫున అభినందనీయం తెలుపుతూ, మున్ముందు కూడా మా పెద్దలు వచ్చేటువంటి సమస్యల పైన వెంట వెంటనే పరిష్కరించాల్సింది నేను కలెక్టర్ గారికి మా అందరి తరఫున విజ్ఞప్తి. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, జై తెలంగాణ.